తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలైనటువంటి చాకలి చిట్యాల ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఎమ్మెల్యే గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన నా సోదరులకు, సోదరీమణులందరికీ, ముఖ్యంగా మా ఐలమ్మలకు, ఐలక్కలకు ప్రత్యేక ధన్యవాదాలు. సెప్టెంబర్లో సెప్టెంబర్ పదిన చాకలి ఐలమ్మ వర్ధంతి ఉంది. కానీ ఆ కార్యక్రమానికి ముందే ఇక్కడ విగ్రహావిష్కరణ ఏర్పాటు చేయడం అంటే మీరు కూడా త్వరలో జయంతి వర్ధంతులు ఘనంగా నిర్వహిస్తారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు, ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా చాకలి ఐలమ్మ విగ్రహం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే ఆనాడు దొరల మీద, పెత్తందారుల మీద ఐలమ్మ ఎనలేని పోరాటం చేసింది. ఆ పోరాటం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే ఎంతమందిని ఆ పోరాట పటిమలోకి దూసుకెళ్తున్నారు అన్నది నాకు తెలీదు. కానీ ఇంకా వెనుకబడుతూనే ఉన్నారు. ఆనాడు ఐలమ్మ కనుక ఆ పోరాటం చేయకపోతే మన బతుకులు ఇంకా అణగారిన వర్గం లెక్కనే ఉండిపోయేవి. పోరాటం సాగించాలనే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ కూడా బయటికి రావాలి. ఇవాళ గవర్నమెంట్ మనకు అన్ని రకాలుగా సహకరిస్తున్నది. ముఖ్యంగా మన రజకులు అందరం కలిసి గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఒక చాకలి కుటుంబంలో పుట్టినటువంటి ఐలమ్మ పేరును హైదరాబాద్లో ఉన్న కోటి ఉమెన్స్ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు నామకరణం చేయడం అనేది అది చాలా గొప్ప విషయము.
అలాగే జయంతి వర్ధంతులను కూడా అధికారికంగా ప్రకటిస్తున్నందుకు ప్రభుత్వానికి ఫస్ట్ మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అటువంటి కులంలో మనం పుట్టినందుకు మనం ఇంకా దాన్ని గౌరవంగా గర్వంగా చెప్పుకోవాలి. కానీ చాలా మంది నేను చాకలి అని చెప్పుకోవడానికి ఇంకా సిగ్గుపడుతూనే ఉంటారు. ఎన్ని రోజులు ఇలా సిగ్గుపడుతూ బతుకుతారు? మనం చేసేది చాకలి వృత్తి, అదేమి చెప్పుకోవడానికి నామూషి పని కాదు. మంది మైలు మనం తీస్తున్నా కానీ మన మైలు కడుక్కోలేమని ఏదో సామెత ఉంటుంది. అట్లా అన్నట్టు ప్రతి ఒక్కరికి మనం అన్ని రకాలుగా సేవలు అందిస్తున్నాం, అన్ని రంగాల్లో ముందుకుంటున్నాం. కానీ మనలో ఐక్యత అనేది లేకనే మనం ఇంకా వెనుకబడుతున్నాము. ఫస్ట్ మనలో ఐక్యత రావాలి.
మన పిల్లలు చదువుకుంటున్నారు. రాబోయే రోజులలో ఉద్యోగాలు, విద్య, అట్లాగే సంస్థాగత ఎన్నికలు అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అంటే నూటి వంద మంది ఉంటే దాంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మేనిఫెస్టోలో తెలుసుకోవాలా. దానికి కూడా మన పెద్దలు కూడా భూపతి రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు చెప్తా ఉంటారు. ఎందుకంటే మొన్న సార్ కూడా బీసీ గర్జన జంతర్ మంతర్ దగ్గర పార్టీల అంటే పార్టీలో అందరూ కలిసి దాన్ని మద్దతు చేసిండ్రు. ఏదున్నా రాబోయే రోజులలో ప్రభుత్వం ఏం ఇరవై గ్రౌండింగ్ అయ్యి ఒకటి basement, pillar stage, slab stage అయినాయి. కొన్ని సార్ ఇందాక చెప్పినట్ల ఒక పది పన్నెండు అతి నిరుపేదలు సార్ పాపం ఆటో శంకర్ అని.
ఉన్నటువంటి గ్రామం. ఇవాళ మన గ్రామంలో మరి మన తెలంగాణ వైతాళికురాలు అంటే సాయుధ పోరాటానికి సంబంధించిన చిట్యాల చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఇవాళ మనం ఆవిష్కరించుకోవడం అనేది నిజంగా గర్వకారణం, చాలా శుభదినం. ఈ సందర్భంగా ముఖ్యంగా ఇవాళ ఐలమ్మ గారి మునిమన్మరాలు మనతో ఉన్నది కాబట్టి మరి శ్రీమతి సోదరిమణి శ్వేత గారిని మొదలు మనం సన్మానించుకుందామని చెప్పి ఎందుకంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, అరుగులు గ్రామమే కాదు, అరుగు గ్రామంలో ఇక్కడ పక్కకు జ్యోతిరావు పూలే ఉన్నాడు, అదే పక్కకు మరి బా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారు, మహాత్మా గాంధీ గారు ఉన్నారు, అక్కడ బాబు జగజీవనరావు గారు ఉన్నారు, అటువైపు శివాజీ గారు ఉన్నారు. వాళ్ళ ప్రక్కన ఇవాళ మనం సాకల ఐలమ్మ గారి విగ్రహాన్ని మనం ప్రతిష్టాపించుకున్నామంటే మనం ఐలమ్మ గారికి ఇచ్చినటువంటి గౌరవం మనకు తెలియజేస్తూ ఉంది. నిజంగానే వాళ్ళు తెలంగాణ సాయుధ పోరాటంలో మనకు అంటే ఇలా మనం ఇలా ఆనందంగా ఉన్నాం మనం స్వతంత్ర భారతదేశంలో అంటే వాళ్ళ యొక్క త్యాగాల ఫలితమే. ఇవాళ ఎవరినైనా ఒక విగ్రహాలను మనం ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళ యొక్క జీవన శైలి, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మనం అనుసరించాలని చూడగానే గుర్తుకొస్తుంది వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళు ఎట్లా బతికిండ్రు, వాళ్ళ సమాజం పట్ల వాళ్ళ దృక్పథం ఏముండే, మరి వాళ్ళ సమాజం కొరకు ఏం చేసిండ్రు, ఎట్లా త్యాగాలు చేసిండ్రు అన్నది మనకు గుర్తు రావడానికే మనం గ్రామాలలో విగ్రహాలు పెట్టుకుంటాం. కాబట్టి వాళ్ళ సాకలి ఐలమ్మ గారి విగ్రహం పెట్టడం వల్ల మనం రోజు ఈ ఒక పదిహేను ఏళ్ళు పనిచేసినాం. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఇక కేసీఆర్తోని వాళ్ళు చేసే కుటుంబ పాలన, వాళ్ళు చేసే అరాచకాలను తట్టుకోలేక మేము వచ్చి కాంగ్రెస్లో చేరినాం. తర్వాత కాంగ్రెస్ అవకాశం ఇచ్చింది, ఇలా మీ ముందు ఎమ్మెల్యేగా నిలబడ్డాం. కానీ అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రతి మీటింగ్లో ఎక్కడ పోయినా మేము చెప్పేవాళ్ళం, ఆడవాళ్ళు మహిళలు అంటే వీళ్ళు మహిళలు కాదు, మీరు రారి ముద్రమ వారసులు, మరి రా సాకల ఐలమ్మ వారసులు అని మనం చెప్పేవాళ్ళం. మీరు నడుము కొంగు చుట్టి మరి మీరు ముందుకు బయలుదేరితే బొడ్డమ్మ ఆడినా కానీ ఇంకేదైనా ఆ రోజు చెప్పేవాళ్ళం. అంటే ప్రతి అంశంలో మనం సాకల ఐలమ్మ గారిని గుర్తు చేసుకున్నాం ఆ రోజు మన తెలంగాణ ఉద్యమంలో కూడా. ఎందుకు గుర్తు చేసుకుంటాం? మన ఇల్లంతా తెలంగాణ వైతాళికులు, దొడ్డి కొమరయ్య కానీ కొమరం భీం కావచ్చు, ఇవాళ ఇప్పుడు రీసెంట్గా మనకు మొన్న మన చనిపోయినటువంటి కీర్తిశేషులు ప్రజాగాయకుడు గద్దర్ కావచ్చు, అదేవిధంగా రావి నారాయణ రెడ్డి కావచ్చు, మరి రాణి రుద్రమ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు. వస్తుంది ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా కానీ ఏం చేసినా కానీ మనం గతం మర్చిపోద్దు అంటారు. అంటే మన ఉనికి మనది ఏంది, మనం ఇలా మన తెలంగాణ జాతి ఏంది, మనం మనమేంది, మన కొరకు ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు ఏంది, మన జా మన సంస్కృతి, మన యొక్క చరిత్రను మనం తెలుసుకో ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రము వచ్చిన తర్వాత గతంలో పదేళ్ళు చాలా మరి ఇక ఎన్నో జరిగినాయి, ఇక చెప్పుకుంటూ పోతే ఇప్పుడు రాజకీయం అయిపోతుంది అది. కానీ మరి పెద్దవాళ్ళు ఇలాంటి వాళ్ళని అందరినీ కూడా మనం ఎవరు గౌరవించుకోలేదు. ఇవాళ మనం రేవంత్ రెడ్డి చాలా పురాతన కళాశాల, దానివల్ల యూనివర్సిటీగా మార్చి మరి ఆ యూనివర్సిటీ పేరు చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం అంటే అది నిజంగా చాలా గర్వకారణం, మహిళలకే గర్వకారణం. ఇవాళ దాని ఒక మహిళ యూనివర్సిటీగా మార్చినాం, దాన్ని ఇంకా ఇలా ఇంటర్నేషనల్ లెవెల్లో స్టాండర్డ్స్ పెంచడానికి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మొన్ననే ప్రభుత్వం కూడా ఒక వంద కోట్ల రూపాయల కూడా ప్రభుత్వం ప్రకటించింది. త్వరలోనే తనకు కూడా సర్టిఫికేట్ కూడా ఇస్తారు. సో ఈ విధంగా అంటే మహిళల పట్ల మరి మన తెలంగాణ చరిత్ర పట్ల మనము ఖచ్చితంగా అంటే గౌరవించుకోవాలా, మన చరిత్రను మర్చిపోద్దన్న. రఫ్గా రెండు కోట్ల మంది రెండు వందల రెండు వందల కోట్ల అంటే మహిళలు ప్రయాణం చేసారంటే ఒక్కొక్క మహిళ యావరేజ్గా పద్దెనిమిది నెలల్లో వంద సార్లు ఆర్టీసీ బస్ ఎక్కింది. అంటే దానివల్ల ఇవాళ ఏమైందంటే గవర్నమెంట్కు దగ్గర దగ్గర ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మన ఆర్టీసీ గవర్నమెంట్ పే చేసింది. మీరు ఫ్రీగా పోతున్నారు, గవర్నమెంట్కి ఫ్రీగా వస్తలేదు, అది గవర్నమెంట్ మీ తరఫున ఆర్టీసీ కడతా ఉన్నారు. దాంతోని దాంతో ఇలా ఆర్టీసీ ఇలా ఆర్టీసీ లాభపడతా ఉంది, ఆర్టీసీ మనుగడకు వచ్చింది. ఇలా అన్ని మరి ఆర్టీసీ కొత్త బస్సులు వస్తూ ఉన్నాయి. ఇంకా మరి ఆర్టీసీ కూడా ఫస్ట్కి అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటే కావచ్చు, ఇలా ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళలకే ఇచ్చినాం. ఇక్కడ అరుగుల ఇప్పుడు ఎంత ఇరవై నాలుగా ట్వంటీ ఇండ్లు కొత్త కడతాము అంటున్నాం, ఇంకా కొన్ని ఇచ్చినాం, లేకున్నా అన్నీ ఇస్తాం. కానీ అంటే అది కూడా మహిళల పేరు మీద ఇస్తున్నాం. ఇలా రేషన్ కార్డులు మహిళల పేరు మీద ఇస్తున్నాం. ఏదైనా ఇప్పుడు మహిళలకు ఇంతకుముందు చెప్పారు గతంలో ప్రభుత్వం చారానా మిత్తి లేకుండా ఇస్తామని చెప్పారు, కానీ ఎక్కడ ఇవాళ మీరే మిత్తికి మిత్తి కట్టుకొని అప్పుల పాలైన. ఇవాళ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మరి ఇందిరమ్మ రాజ్యంలో మహిళలను కోటీశ్వరులను చేయాలని భావిస్తూ ఉన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని. ఇవాళ ఓన్లీ డెబ్బై నుండి డెబ్బై ఐదు లక్షల మంది మాత్రమే మనకు డాక్టర్ గ్రూప్ సంఘాలలో ఉన్నారు. అందుకని ఇంకా కొత్త గ్రూపులు కూడా ఓల్డ్ పీపుల్ కూడా మరి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా గ్రూపులు పెడతా ఉన్నాం. ఇలా పిల్లలకు కూడా పది పదిహేను సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా పెడతా ఉన్నాం. అదేవిధంగా మరి ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటే వాళ్ళకు కూడా సపరేట్ గ్రూపులు డాక్టర్ గ్రూప్ సంఘాలు పెట్టి వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ కింద మనం వీళ్ళ లోన్స్ ఇచ్చి దగ్గర దగ్గర కోటి మంది మహిళలకు మిత్తి లేకుండా వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. చెప్పినాం. ఏదైనా ఇలా కళ్యాణ లక్ష్మి అనుకోండి, ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ అనుకోండి, ఏదైనా ఉన్న గతంలో వాళ్ళు పిలిచి అడిగారు మీరు కాంగ్రెస్ వాళ్ళు మీరు బీజేపీ వాళ్ళు అయితే మీకు ఇయ్యం. మాకు అట్లా కాదు, ప్రభుత్వం సొమ్ము ప్రతి పేదవానికి చెందాల్సిందే, వాళ్ళు అర్హులు కాబట్టి వాళ్ళ ఇంటికి చేరాల్సిందే అని చెప్పి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లలో కూడా అతి పేదవారికి ఇచ్చినాం. ఇంకెక్కడైనా కూడా ఇంకా చాలామందికి రాలేదు వాస్తవం మనకు, ఎందుకంటే మన పెద్ద కాన్స్టిట్యున్సీ చాలా తాండాలు ఉన్నాయి, చాలామంది జనాభా ఎక్కువ ఉంది, హ్యాబిటేషన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు వచ్చిన మూడు వేల ఐదు వందల ఇండ్లు అందరికీ సరిపోలేదు. ఇప్పుడు ఇప్పుడు ఎవరికైతే రాలేదో తప్పకుండా వాళ్ళందరూ కూడా రెండో విడత ఇండ్లు ఇస్తాం. ఒకవేళ ఎవరికైనా మరి జాగా కూడా లేదు కట్టుకోవడానికి అనుకుంటే జాగా కూడా త్వరలోనే ఇప్పుడు అసైన్మెంట్ కమిటీ రాబోతా ఉంది. ఆ జాగా కూడా మీకు డెబ్బై ఐదు గజాల జాగా ఇచ్చి ఇల్లు కూడా వెంటనే శాంక్షన్ చేస్తాం, దాంట్లో ఏం అనుమానం లేదు. నేను కోరుకునేది ఒకటే, మా ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా ఒకటే, నా ఆలోచన కూడా ఒకటే. ఇవాళ అరుగుల్ గ్రామంలో వచ్చే మూడున్నర సంవత్సరాలలో ఏ పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు. నూటికి నూరు శాతం అందరికీ ఇల్లు కట్టిస్తాం, దాంట్లో ఏం అనుమానం లేదు. అందరికీ అర్హులకు రేషన్ కార్డులు ఇస్తాం, అందరికీ తప్పకుండా సన్నబియ్యం ఇస్తాం, దాంట్లో ఇంకేం అనుమానం లేదు. మీకు అందరు కూడా మీరు ఒకటి తెలుసుకోవాలి, ఇవాళ ఇవన్నీ మనం చెప్తున్నటువంటి కార్యక్రమాలు సన్నబియ్యమే కావచ్చు, రేషన్ కార్డే కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు. రైతులకు రుణమాఫీ దగ్గర కొంతమంది కాలేదు వాస్తవమే, కానీ అదే కొంతమందికి రాలేదు వాస్తవం, నేనే చెప్తున్నా కదా, కొంతమందికి రాలేదు, బోనస్ ఇచ్చారు. చాలా కార్యక్రమాలు ఇప్పుడు ఉచిత ప్రయాణమే కావచ్చు, రెండు వందల మీటర్ల కరెంటే కావచ్చు, ఇవన్నీ కూడా మీరు గమనించాల్సి ఏంటంటే ఇవాళ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పదిహేను రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి. బీజేపీ గవర్నమెంట్ ఉంది అక్కడ పదిహేను రాష్ట్రాలలో. ఈ ఏ ఏ ఒక్క స్కీమ్ కూడా అక్కడ అమలు కావట్లేదు. వాళ్ళకు ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు. ఏంది ఎన్నికలు రాగానే రాముడు గుర్తుకొస్తాడు వాళ్ళకు, ఎన్నికలు రాగానే అక్షంతలు ఇంటికి పంపిస్తారు ఇంత పసుపు కలిపి. అలాంటి రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ చెయ్యది. ఇది మొత్తం కూడా పేదవాళ్ళ పార్టీ, మహిళా పక్షపాతి, రైతుల పక్షపాతి పార్టీ. కాబట్టి మీరు గమనించాలి ఎవరేం చేస్తున్నారు, మాటలు ఎవరు చెప్తున్నారు, పని ఎవరు చేస్తున్నారు అన్నది మీరు గమనించండి. మరి అరుగులు వాళ్ళంటేనే రాజకీయంగా చైతన్యమైనటువంటి గ్రామం. ఇక్కడ విఘ్నులు ఉన్నారు, వారికి అది కూడా తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీరు గమనించండి, టీవీలలో చూస్తూ ఉంటారు, పేపర్లలో చదువుతూ ఉంటారు. మరి ఇవాళ మనకు రావాల్సిన ఫండ్ కూడా అడ్డుకుంటున్నారు. ఇలా వాళ్ళు చేయడం చేయకపోవడం కాకుండా ఇవాళ మన నుండి గెలిచినటువంటి ఎంపీలు ఎనిమిది మంది మన తెలంగాణ రావాల్సిన ప్రాజెక్టులు అడ్డుకుంటున్నారు. మనం ఇక్కడ నుండి ఒక రూపాయి ఇక్కడ నుండి ఢిల్లీకి ట్యాక్స్ రూపంలో పంపిస్తే మనకు నలభై రెండు పైసలు ఇస్తున్నారు. యాభై రెండు యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్స్, డ్రైన్స్ ఉన్నాయి. ఒక గోడౌన్ ఒక ముప్పై మూడు లక్షలతోని, అదేవిధంగా ఇంకా సబ్ సెంటర్ ఒక ఇరవై లక్షలు. మన పెద్దవాళ్ళు ఉంటారు చాలామంది, మరి వాళ్ళు బీపీ షుగర్ ఉంటుంది, గోళీలు వేసుకుంటారు. ఇవన్నీ కూడా కళ్ళు సరిగా కనబడాయని చెప్పి ఇక్కడ సెంటర్లో కడదామని చెప్పి ఒక సబ్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా రైతులకు పంట పొలాలకు సాగునీరుకు ప్రాబ్లం అవుతుందని చెప్పి ఒక స్లూస్ తయారు చేసి నీళ్లు సమానంగా మరి తొల్లికొండకు ఇక్కడ బ్రాహ్మణపల్లికి అరుగుల వాళ్ళకు సమానంగా వచ్చేటట్టు అది కూడా మరి చేస్తూ ఉన్నాం. ఇంకా ఏదున్నా అరుగుల గ్రామం అంటే మరి నాకు చాలా అభిమానం. మొదటి నుండి తెలంగాణ ఉద్యమం నుండి కూడా ఈ గ్రామంతో నాకు బాగా సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ గ్రామం అభివృద్ధిలో ఖచ్చితంగా మొట్టమొదటి స్థానము మన మండలంలో మీ గ్రామానికే ఇస్తాం. ఈ గ్రామంలో కావాల్సిన నిధులన్నీ కూడా ఇస్తాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను మీ మనిషిని, మీరు ఒక బిడ్డగా మీ యొక్క తమ్ముడుగా భావించండి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా కష్ట సుఖాల్లో మీకు అందుబాటులో ఉంటాం. ఈ గ్రామాన్ని అవి అన్ని విధాలుగా మనము అభివృద్ధి చేసుకుంటూ ఇంకా ముందుకు పోదామని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం తమ్ముడు మరి శంకరు తల్లి ఐలమ్మ గారి విగ్రహాన్ని మరి డొనేట్ చేశారు. వీళ్ళందరూ కూడా డెడికేటెడ్గా కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టుకొని సొంత డబ్బులతో కట్టుకున్నారని చెప్తా ఉన్నారు. నాకు పోలీసు వాళ్ళు కూడా ఫోన్ చేసిండ్రు, ఏ సార్ ఇది పర్మిషన్ లేదంటారు. అరే పర్మిషన్ ఎందుకుంటే అంత చక్కగా ఉన్నది, అంత లైన్లోనే ఉంది కదా అది. ఇప్పుడు అంత లైన్లోనే ఉంది, సర్వీస్ రోడ్డుకు లోపలిగా ఉంది. మరి అక్కడ అందరి విగ్రహాలు ఉంటే ఎట్లా, చాకలి ఐలమ్మ గారి విగ్రహం ఎట్లా ఉండదు? నేను ఏమైనా నేను ఇక్కడ వెళ్తా, నేను ఖచ్చితంగా విగ్రహం ఆవిష్కరణ చేస్తానని చెప్పడం జరిగింది.